Welcome to manapebbair YouTube channel. ఈ వారం సంతకొచ్చిన సేదపు ఎద్దుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న రైతు ఏం పేరన్నా?
శివప్ప.
శివప్ప. యా ఊరు మనది?
పోల్కల్లు.
పొల్కల్లు. ఏం రేట్ ఒక్కో? ఎవరు, నీవేనా?
నావే.
ఆ పుల్లది ఏం రేటు?
55 చెప్పినది, 55.
55 రేటు చెప్పినావా? ఇవి జతనా ఈ రెండు?
ఇవి రెండు జత.
ఈ రెండు జత ఏం రేటు చెప్పినావు ఈ రెండు జత?
రెండు 1,10,000 చెప్పిన.
1,10,000. ఎన్ని వంటలు ఉన్నాయి ఇవి రెండు?
అది 6 వందలు ఉంది, ఇది 6 వందలు ఉంది, అది అన్నేసింది.
ఇదే 6 వంటలు ఉంది, ఇది అన్నేసిందే అంటున్నాం.
అన్నేసింది.
ఫోన్ నెంబర్ చెప్తా, చెప్పు.
చెప్తాలే. 95.
95 73 31 01 79.
73. 31. 01. 79.
ఏమన్నా సేద్యం పోయినా కోడలు?
బాబా.
ఆ పుల్లది ఎక్కడ పోయింది సేద్యం?
రెండు రోజులు పడుతుంది.
రెండు దిక్కులు అవుతుంది.
రెండు దిక్కులు పడుతుంది.
ఇది
ఇది కూడా రెండు దిక్కులు పడుతుంది.
యాదికి పోతాయి రెండు?
రెండు సైడ్ల పోతాయి.
మూడు రెండు రెండు సైడ్లో పోతాయి. యాదానికైనా పని గ్యారంటీ. కావాలనుకుంటే గడెం కొట్టి పైసలు ఇవ్వచ్చు.
పైసలు వేయచ్చు.
పనికైతే గ్యారంటీ. మన ఊరు వచ్చేసి
మాది పోల్కల్లు.
పొల్కల్ ఊరు అయితే చెప్పడం జరుగుతుంది. పనికైతే గ్యారంటీ అని చెప్తున్న కోడలు. కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేసి కోడలను అయితే చూసుకోగలరు. ఒకసారి నడిపిస్తావా? చూస్తున్నారు కదా, మంచి సేద్యం చేసిన కోడలు సంతకు వచ్చినాయి కాబట్టి కొంచెం ఎద్దులను చూసి భయపడుతున్నాయి. కాకపోతే ఎవరు పట్టుకున్నా కూడా ఏమనమని చెప్తున్నారు రైతు. ఏమన్నా పొడిసే అలవాటు ఇట్లా ఉందే?
పొడిసే గిడిసేది లేదు.
పొడిసే గిడిసేది లేదా? తన్నే అలవాట్లు ఉన్నాయా?
కానీ లేదు లేదు, పొడిసేది లేదు, కానీ
లేవా? ఇట్లా ఇంటికాడ పిల్లలు గిల్లలు పట్టుకున్నా నీళ్ళు తాపనికి ఏమనవా?
ఊరు పట్టకపోయినా ఏమన్నది.
ఎవరు పట్టుకున్నా ఏమనవు. మంచి కోడలు అంటావు.
మంచి కోడలు.
ఏడ పట్టుకుని ఏమనవా?
ఏడన్నా పట్టుకో ఏమన్నా.
చూస్తున్నారు కదా, కోడలు అయితే ఏమన్నావు, ఏం ఎలాంటి చెడ్డ అలవాట్లు లేవని చెప్తున్నారు రైతు. ఎవరికన్నా
బాబా దగ్గర అలా రసం బాగుండదు చూడు.
గడానికి అయితే నెంబర్ 1 అని చెప్తున్నాడు. ఎవరికన్నా కావాలనుకుంటే ఫోన్ చేయండి. పొల్కల్ గ్రామంలో ఈ మూడు కోడలు అయితే అందుబాటులో ఉంటాయి. Please like, share our YouTube channel. ఇంకా మరిన్ని వీడియోలు మళ్ళీ వచ్చే వారం చూసుకుందాం.